ఏ ఆలయంలో మనం దేవుడిని దర్శించుకోవాలన్నా మనకు రాసిపెట్టి ఉండాలి. ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో దర్శనం లభించడం అంత సులువేమీ కాదు. మన దగ్గర ఎంత డబ్బు ఉన్నా దైవదర్శనం చేసుకోవాలంటే దైవాజ్ఞ ఉండాలి. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. శ్రీశైలంలో శివయ్య దర్శనానికి కూడా ఆ శివయ్య ఆజ్ఞ అవసరమే. అయితే మనకు ఏ ఆలయంలో కనిపించని విధంగా శ్రీశైలంలో మాత్రమే dhooli darshanam ఉంటుంది. అసలు dhooli darshanam అంటే ఏంటి? ఇక్కడ మాత్రమే dhooli darshanam ఎందుకు ఉంది? ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధూళి అంటే దుమ్ము. dhooli darshanam అంటే దుమ్ము పట్టి ఉన్న మనం నేరుగా దేవుడి వద్దకు వెళ్ళి దేవుడిని దర్శించుకోవడం. మనం ఏ ఆలయానికి వెళ్ళాలన్నా స్నానం చేసి వెళ్తాం. గుడికి వెళ్ళిన తర్వాత కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్తాం. ఇందుకు కారణం మనం చెప్పులు వేసుకొని, షూజులు వేసుకొని ప్రయాణించడమే. అందుకే ఆలయానికి వెళ్ళగానే అక్కడ కాళ్ళు కడుక్కొని అప్పుడు గుడి లోపల అడుగు పెడతాం. కానీ శ్రీశైలంలో మాత్రం ఈ నియమాన్ని పాటించాల్సిన అవసరం లేదు. మనం బస్సు లేదా కార్ దిగగానే నేరుగా ఆలయం లోపలికి వెళ్ళి మల్లికార్జున స్వామిని దర్శించుకోవచ్చు. కాళ్ళు కూడా కడుక్కోవాల్సిన అవసరం లేదు. అందుకే ఈ దర్శనాన్ని dhooli darshanam అంటారు. మనం ఏ పుణ్యక్షేత్రంలో అడుగుపెట్టినా భక్తిభావంతో, ఆధ్యాత్మిక చింతనతో ఒళ్ళు పులకరిస్తుంది. వెంటనే వెళ్ళి దేవుడిని దర్శనం చేసుకోవాలనిపిస్తుంది. కానీ ప్రయాణంలో అలసిపోవడం లేదా ఇతర కారణాలతో ఫ్రెషప్ అయిన తర్వాతే గుడి లోపలికి వెళ్ళాలన్న ఆలోచన ఉంటుంది. అందుకే ఫ్రెషప్ అయి తర్వాతే గుడిలో అడుగు పెడతాం. కానీ శ్రీశైలం విషయానికి వచ్చేసరికి అసలు అలా చింతించాల్సిన అవసరం లేదట. srisaila kshetraనికి ప్రయాణం చేసి చేరగానే గుడిలో శివుడిని చూడాలనిపిస్తే కాళ్ళు చేతులు కడుక్కోవాల్సిన అవసరం కూడా లేకుండా నేరుగా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. అవకాశం ఉంటే స్పర్శ దర్శనం కూడా చేసుకోవచ్చు. అంటే శివలింగాన్ని ముట్టుకొని శివయ్యను స్మరించవచ్చు. ఒళ్ళంతా మట్టిపట్టి ఉండగా క్షేత్రానికి ఎలా వచ్చారో అలా నేరుగా ఆలయం లోపలికి వెళ్ళిపోవడమే dhooli darshanam. భక్తులకు శ్రీశైలంలో మాత్రమే దొరికే మహద్భాగ్యం ఇది. మొదటిసారి దర్శనానికి ఈ మినహాయింపు ఉంటుందట. శ్రీశైలంలో ఆ పరమేశ్వరుడు మొదటిసారి మాత్రమే ధూళి దర్శనానికి అనుమతిస్తాడట. ఒక్కో ఆలయంలో ఒక్కో నియమం ఉన్నట్టు శ్రీశైలంలో ఈ నియమం ఉంది. శౌచ నియమాలు, విధి విధానాలు అవసరం లేకుండా ఆ శివయ్యను సేవించవచ్చు. అయితే రెండోసారి దర్శనం చేసుకోవాలనుకుంటే మీరు ఫ్రెషప్ అయిన తర్వాత మళ్ళీ దర్శనం చేసుకోవచ్చు. శ్రీశైలంలో dhooli darshanam ఉండటానికి కొన్ని కారణాలు ఉన్నాయి.
కొన్ని వందల ఏళ్ల క్రితం చూస్తే శ్రీశైల క్షేత్రానికి సరైన రవాణా సౌకర్యాలు ఉండేవి కావు. వందల మైళ్ళ దూరం కాలినడకన వచ్చి దట్టమైన నల్లమల అడవుల్లో నడుచుకుంటూ శ్రీశైలం వెళ్లేవారట. నల్లమల పాదాల నుంచి 4 ప్రధాన మార్గాల ద్వారా శ్రీశైలం చేరుకునేవారు. తీరాంధ్ర భక్తులు శిఖరేశ్వరం మార్గం ద్వారా, రాయలసీమ నుంచి వచ్చే భక్తులు భీముని కొలను మార్గం ద్వారా, తెలంగాణ ప్రాంత ప్రజలు నీలిగంగా మార్గం ద్వారా శ్రీశైలం చేరుకునేవారట. ఉమామహేశ్వరం జాతర రేవు మార్గం ద్వారా కూడా భక్తులు వచ్చేవారు. ఈ విధంగా భక్తులందరూ పర్వతాన్ని ఎక్కి శ్రీశైలం చేరుకునేవారు. అత్యంత కఠిన ప్రయాణం ద్వారా భక్తులు అడవి మార్గంలో శ్రీశైలం కొండపైకి చేరుకునేవారు. కాబట్టి నేరుగా దైవదర్శనానికి వెళ్ళేవారు. ఎన్నో మైళ్ళ దూరం నుంచి కఠినమైన అటవీ మార్గాన్ని దాటుకుంటూ వచ్చిన భక్తులు ఎంతో ఆతృతగా శివయ్యను ఆత్మీయంగా ఆలింగనం చేసుకునేవారు. అలా ధూళి దర్శనం మొదలయ్యింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ ఆచారం కొనసాగుతూ వచ్చింది. శ్రీశైలంలో ధూళి దర్శనం ఒక ప్రత్యేకత అయితే స్పర్శ దర్శనం మరో ప్రత్యేకత. సాధారణంగా ప్రముఖ ఆలయాల్లో శివలింగాన్ని తాకడానికి అనుమతించరు. కానీ శ్రీశైలంలో స్పర్శ దర్శనం ఉంటుంది. అంటే శివలింగాన్ని భక్తులు తాకి తరించవచ్చు. కన్నబిడ్డలు ఎలా ఉన్నా తల్లిదండ్రులు తమ ఒడిలోకి ఎలా తీసుకుంటారో అదేవిధంగా శివయ్య కూడా భక్తులు ఎలా ఉన్నా సరే తన ఒడిలోకి తీసుకుంటాడని భక్తులు నమ్ముతారు. స్నానం, పాద ప్రక్షాళన లేకుండా వచ్చిన భక్తుల్ని కూడా శివయ్య ఒకే విధంగా ఆదరిస్తాడట. ఇప్పుడు రవాణా సౌకర్యాలు ఎన్ని ఉన్నా కూడా అనేక మంది భక్తులు నడుచుకుంటూ అటవీ మార్గంలోనే శ్రీశైలానికి చేరుకుంటారు. మన పురాణాల ప్రకారం శ్రీశైల క్షేత్ర విశేషాలను చూస్తే కృతయుగంలో బ్రహ్మదేవుడు శ్రీశైలంలో తపస్సు చేసి పరమేశ్వరుడిని ప్రసన్నం చేసుకున్నారు. దక్ష సంహారం తర్వాత వీరభద్రుడు తాండవం చేసింది శ్రీశైలంలోనే. అందుకు నిదర్శనంగా శ్రీశైలం క్షేత్ర పాలకునిగా వీరభద్రస్వామి కనిపిస్తాడు. పరమభక్తుడైన నందీశ్వరుడికి ముక్తిని కల్పించిన ప్రాంతంగా ఈ వనాలను చెబుతారు. త్రేతాయుగంలో బ్రహ్మహత్య దోషాన్ని పోగొట్టుకునేందుకు శ్రీరామచంద్రమూర్తి శ్రీశైలాన్ని దర్శించారు. స్వయంగా శ్రీరాముల వారు ప్రతిష్ఠించిన సహస్రలింగేశ్వరుడిని ఇప్పటికీ ప్రధాన ఆలయం ముందు మనం చూడవచ్చు. ద్వాపరయుగంలో పంచపాండవులు ఈ క్షేత్రాన్ని దర్శించుకున్నారు. ఒక్కొక్కరు ఒక్కో లింగాన్ని ప్రతిష్ఠించి పూజలు నిర్వహించారు. ఇప్పటికీ ప్రధాన ఆలయం వెనుక భాగంలో ఈ గుడులు మనకు కనిపిస్తాయి.
కలియుగంలో జగద్గురు ఆదిశంకరాచార్యుల వారి సాధనలకు నిలయంగా నిలిచింది ఈ దివ్యక్షేత్రం. ఆయన ఇక్కడే సౌందర్యలహరిని రచించారు. ఛత్రపతి శివాజీ తీవ్ర నిరాశకు లోనై ఈ క్షేత్రంలో తలదాచుకున్నప్పుడు జగన్మాత కరుణించి ఆయనకు వీరఖడ్గాన్ని ప్రసాదించింది. దాంతో ఆయన ధర్మ సంస్థాపన చేశారు. ఇవండి శ్రీశైలంలో ధూళి దర్శనానికి సంబంధించి మాకు తెలిసిన విషయాలు. మరి మీరు ఎప్పుడైనా శ్రీశైలంలో ధూళి దర్శనానికి వెళ్ళారా? స్పర్శ దర్శనం చేసుకున్నారా? కామెంట్స్లో తెలియచేయండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. Mana Alayaalu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.